చూడండట్టు, ఎవరికోసం మీరింత ఆందోళన పడుతున్నారో తనని ముట్టుకొని కాళీనాగు హలాహలం లాంటి విషం కూడా అమృతంగా మారిపోయింది. ఇంకా యమునా నదిలో వ్యాపించిన ప్రభవిషాన్ని కూడా దూరం చేస్తోంది.
ధర్మరక్షకుడు, అధర్మ వినాశకుడు ప్రభు శ్రీకృష్ణ భగవానుడి కౌశల్యం నిజంగా అద్వితీయం.
నారాయణ నారాయణ.
నా పాదం నీ లోపలి అహంకారానికి ప్రతీక కాళింది. ఇప్పుడు నీ అహంకారం, నీ పడగ నా పాదం కిందున్నాయి. ఇంక నీ తోక అనగా నీ ప్రాణం నా చేతుల్లో ఉంది. ఇప్పుడు నువ్వేం చేస్తావు భక్తా?
స్వామి, వీరు మిమ్మల్ని గుర్తించడంలో అసమర్థులై ఉండొచ్చు, కాని మేమందరం మిమ్మల్ని గుర్తించేశాము.
అవును స్వామి, ఒక భక్తులమైనందున, ఒక భార్యగా, ఒక తల్లిగా నేను వీరికి ప్రాణభిక్ష పెట్టమని వేడుకుంటున్నాను. మీ కరుణ చూపించండి, వీరిని క్షమించండి.
మీకు మిత్రులైనా శత్రువులైనా తేడా ఏమీ లేదు కదా స్వామి. అదేవిధంగా మీ కరుణలోనూ మీరు వేసే దండనలోనూ తేడా ఉండదు. రెండూ దయాపాత్రమే కదా. అకారణంగా ఎవరికీ ప్రాప్తించవు. మాకు నమ్మకముంది, మా వారికి లభించిన ఈ శిక్ష ఎలాంటి అభిశాపం కాదని మీరిచ్చిన వరప్రసాదం. ఇది సత్యం స్వామి. వీరి వల్ల చాలా పాపాలు జరిగాయి. వీరి విషం వల్ల చాలా జీవజంతువులకు హాని జరిగింది. కానిప్పుడు మీ చరణాలు వీరి శిరముపై పడ్డాయి.
ఇలాంటి కరుణ మహామహాత్ములకు కూడా సాధ్యం కానిది. వీరికి లభించింది అంటే అది ఏదో మహాపుణ్యఫలమే అయ్యుంటుంది స్వామి.
హే స్వామి, ఆ పుణ్యకర్మలను శక్తిని ఆవాహన చేసి నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. వీరికి ప్రాణదానం చేయండి.
నేను నా భక్తుణ్ణి ఎల్లప్పుడూ తప్పక క్షమిస్తాను. ఒకవేళ తాను తన అహంకారాన్ని వీడి నన్ను గుర్తించినప్పుడు.
నిన్ను నేను శపిస్తున్నాను. నీ విషపూరిత జివ్వలాగానే అంతే విషపూరిత సర్పాన్ని వైపోతావు.
ఆ పుణ్యకర్మలను శక్తిని ఆవాహన చేసి నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. వీరికి ప్రాణదానం చేయండి.
నేను నా భక్తుణ్ణి ఎల్లప్పుడూ తప్పక క్షమిస్తాను. ఒకవేళ తాను తన అహంకారాన్ని వీడి నన్ను గుర్తించినప్పుడు.
నిన్ను నేను శపిస్తున్నాను. నీ విషపూరిత జివ్వలాగానే అంతే విషపూరిత సర్పాన్ని వైపోతావు.
నారాయణ, నన్ను క్షమించండి నారాయణ. నేను మీకు పరమ భక్తుడిగా ఉండేవాడిని. కానీ మిమ్మల్ని నేను గుర్తించలేకపోయాను. దీనికి శిక్ష నాకు పడాల్సిందే. కానీ ఇప్పుడు నేను ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటున్నాను. దీనికోసం ఒకవేళ మీరు నా ప్రాణాలు తీసుకున్నా నాకెలాంటి బాధ ఉండదు. నేను నా జీవితం, మృత్యువు, నా అస్తిత్వాన్ని సమస్తం మీకు సమర్పించుకుంటాను.
నీకు నీ కోపం కారణంగా శాపం లభించింది. దానివల్ల ఇలా విషపూరిత సర్పంగా నువ్వు ఈ రూపం దాల్చావు. ఇక సర్ప స్వభావమే విషాన్ని వ్యాప్తి చేయడం. అందుకే నేను నిన్ను దండించను. మీరు కూడా అన్ని పాపాలకు పశ్చాత్తాపం కూడా చెందారు. అందుకే నేను నిన్ను తప్పక క్షమిస్తాను కాళింది. ఇక నువ్విక్కడి నుంచి సముద్ర మధ్యమానికి వెళ్ళుండాల్సుంటుంది, ఎక్కడైతే ఎలాంటి నిర్దోషి జీవనం నీ విషానికి ప్రభావితం కాకుండా ఉంటుందో.
నేను వెళ్ళాలనుకున్నా కూడా మీ ఆజ్ఞను పాటించలేను. నేను అసమర్థుని స్వామి. ఎందుకంటే ఒకవేళ నేను ఈ చోటు వదిలి వెళితే నా మృత్యు నిశ్చయం. మీ దగ్గర దాచేదేముంది స్వామి? మీకంతా తెలుసు కదా, సర్పజాతి మీ వాహనం గరుడు మధ్య అనంత శత్రుత్వం జరుగుతోంది. దీని ఆరంభం నాగుల ద్వీపం నాగాలయ నుంచి జరుగుతుంది. ఆ ద్వీపంలో చిన్న చిన్న జీవులను మింగేయడానికి సర్పాలు ఉన్నాయి. గరుడుల వారికి సర్పం అంటే చాలా ప్రియం. అందుకే వారు పదే పదే అక్కడికి వెళ్ళసాగారు. దీని కారణంగా సర్పజాతి మొత్తం వేటాడసాగారు. దాంతో గరుడు అక్కడికి చేరగానే సర్పాలన్నీ దాగుండసాగాయి. ఈ విషయం గరుడికి తెలిసి చాలా కోపం వచ్చింది. దాంతో ఉత్తేజితులై సర్పాలను వేటాడ మొదలుపెట్టారు. ఆకలి కాకపోయినా వాటిని చంపసాగారు. సర్పాలు ప్రాణం హరించడం వాటికో ఆటగా మారింది. ఈ భయంగా సమస్యను పరిష్కరించడానికి సర్పజాతి మొత్తం వెళ్ళి వాసుకి దగ్గర మొరపెట్టుకున్నాయి.
హే మహాత్మా వాసుకి, మాకు సహాయం చేయండి.
నాగులపై గరుడు దాడి చేయసాగారు. ఇంతకు ముందు తను మమ్మల్ని భోజనంగా చేసేవారు. కాని ఇప్పుడు మేము వారి ఆట వస్తువులుగా అయిపోయాం. ఆకలి ఉన్నా లేకపోయినా ఎప్పుడంటే అప్పుడు వచ్చి మా ప్రాణాలు హరిస్తున్నాడు.
ఇలాంటి అనుచిత కార్యాల ఆరంభం సర్పాలే చేస్తాయి. ముందుగా మీరందరూ దీపంపై పూర్తి అధికారాన్ని తీసుకున్నారు. తరువాత ఆహారంతో పాటు ఆనందం కోసం కూడా మీరందరూ నిర్దోష జీవులను హత్య చేశారు. కాబట్టి అప్పుడు సృష్టి సమతుల్యాన్ని కాపాడ్డానికి గరుడ మిమ్మల్ని ఆహారంగా చేసుకోవడానికి వచ్చారు. అప్పుడు మీరందరూ మీ ప్రాణాలను రక్షించుకోవడానికి దాగి ఉండడం మొదలుపెట్టారు. మరి గరుడికి కోపం రావడం స్వాభావికమే కదా.
నాగరాజా, మేము అన్యజీవులతో చేసినవే ఇప్పుడు మాకు కూడా జరుగుతున్నాయి.
కానీ ఇది కూడా సృష్టి సమతుల్యతకి విరుద్ధం కదా.
తప్పకుండా. కాబట్టి నేను గరుడితో చర్చిస్తాను.
ధన్యవాదాలు స్వామి.
శ్రీ నారాయణుడి వాహనం పక్షిరాజు గరుడ, మా సంపూర్ణ సర్పజాతి తరపున మీకు విన్నపం చేయాలని వచ్చాము.
చెప్పండి, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఓ పక్షిరాజా, మీరు ఇలాగే మాపై దాడి చేస్తూ ఉంటే త్వరలోనే మా సంగతి సమాప్తమైపోతుంది. అందువల్ల మీకు మా విన్నపం, మీకు సమ్మతం అనుకుంటే ఏదో ఒక ఇంటి నుంచి ప్రతిరోజు ఒక సర్పాన్ని అర్పించుకుంటూనే ఉంటాం. దాన్ని మీరు ఆహారంగా చేసుకుని అన్ని సర్పాలను జీవించి ఉంచేలా చూడండి.
నాకు సమ్మతమే.
ఆ రోజు నుంచి ప్రతిదినం ఒక ఇంటి నుంచి ఒక సర్పాన్ని పంపించడం జరుగుతుంది. సమయంతో పాటు మా ఇంటి వంతు కూడా వచ్చింది. కానీ నేను ఒక పెద్ద పొరపాటే చేశాను.
సమయం వచ్చింది స్వామి. ఇవాళ గరుడుల ఆహారానికి తనని ఎంచుకున్నారు.
ఎవరా గరుడు? తనకెందుకు నేను పంపించాలి?
స్వామి, అన్ని సర్పరాజ్యాలతో గరుడలకి మధ్య ఇదే ఒప్పందం జరిగింది. మనం కూడా దాన్ని గౌరవించాల్సిందే.
నేను ఎలాంటి ఒప్పందం చేసుకోలేదు. నేనేమి మాట ఇవ్వలేదు. నేనా గరుడికి భయపడేదే లేదు. ఒకవేళ ఈ రాజ్యంలో సర్పాలను ఆహారంగా చేసుకునే అధికారం ఉందంటే అది కేవలం నాకు మాత్రమే.
ఇక నుంచి గరుడికి ఇచ్చే ప్రతి కానుక నాకు ఇవ్వాలి. మహా విషధారి ఈ మహాకాళింది మాత్రమే.
ఇది వేరింకేమీ కాదు, ఇది నా అభిమానం మాత్రమే స్వామి. కానీ ఇదే జన్మలో చేసిన అతిపెద్ద పొరపాటు. ఎందుకంటే గరుడుల వారికి ఈ విషయం తెలియగానే,
కాళీ, అభిమానంతో నువ్వు నీ కాలుని ఆహ్వానిస్తున్నావు.
ఏ కాలుంది పేరులోనే కాలుడు దాగి ఉండగా నువ్వు తననే సవాలు చేసే దుస్సాహసం చేస్తున్నావు గరుడా. నిన్ను నువ్వు విష్ణువు వాహనాన్ని చెప్పుకుంటావు. అయితే వాహనంలాగానే పనిచెయ్యి. గుర్తుంచుకో, ఈ దరిద్రలో సర్పశ్రేష్టమైన యోధులకు కూడా నేను మృత్యు దూతను.
వినాశకాలే విపరీత బుద్ధి. నీలాంటి మూర్ఖులు ఈ వాక్యాన్ని సార్థకం చేస్తూ వచ్చారు. నీ వినాశనాన్ని ఆహ్వానించుకుంటున్నావు. ఇక అనుభవించు.
ఇక
ఆ!
ఎవరైతే నా భోజనాన్ని దొంగలించే సాహసం చేశారో వారు దీనికి అయోగ్యులు.
నా గురించి నీకు తెలీదు గరుడా. నేను మహా విషధారి కాలుందుణ్ణి. నీకింత సాహసమా? నువ్వు నన్ను నీ చరణాలతో దాడి చేస్తావా? నా అభిమానంతో మరిచిపోయాను. ఆ గరుడు నాకంటే అధిక శక్తివంతుడన్న విషయం మర్చిపోయాను. దాంతో నా ప్రాణాలు కాపాడుకోవడానికి ఒకచోటు నుంచి మరో చోటికి పరిగెత్తడం మొదలుపెట్టాను. నదులు, పర్వతాలు, ఆఖరికి సముద్రాన్ని కూడా ఆశ్రయించాను. కానీ నేను ఎక్కడికి వెళ్ళినా గరుడ రూపంలో నా మృత్యువు అక్కడికి వచ్చేస్తుంది. ఆ కారణంగా మృత్యువుకు భయపడ్డాను నేను. నేను నా పెద్దన్నగారు కందరవమాత ప్రథమ పుత్రుడు అనంతశేషనాగుల సలహా కోసం వెళ్ళాను నేను. అన్నగారు, నేనిక్కడికి మీ సలహా కోసం వచ్చాను. ఒక చిన్న పొరపాటు కారణంగా ఆ గరుడు నా వెంట పడుతున్నాడు. నన్ను ప్రతి క్షణం ప్రతి చోట వెతుకుతూ ఉంటాడు. ఒకవేళ నన్ను వెతికాడంటే ఖచ్చితంగా నా ప్రాణం తీస్తాడు. నాకొక భద్రమైన చోటు చెప్పండి. నేను నా భార్య, నా సంతానంతో ప్రశాంతంగా బ్రతికే చోటు చెప్పండి.
నువ్వు యమునా నది తీరాన బృందావనంలో నివసించు కాళీ. గరుడుడక్కడికి ప్రవేశించలేడు. ఎందుకంటే తనను మహర్షి శోభరి శాపం పెట్టాడు.
ఓ
ధ్యానం, తపస్సు, నిత్యకర్మలు చేస్తున్న ఋషికి చేపల పట్ల ప్రేమ భావన ఎంతగా పెరిగిపోయిందంటే అన్ని జీవులు ప్రకృతి నియమాల్లో భాగమని మర్చిపోయారు. వారికి చేపల ఆటలు, వాటి అందం ఎంతగా నచ్చిందంటే అక్కడి మత్స్యకారులను కూడా చేపలు పట్టుకొనిచ్చేవారు కాదు మహర్షుల వారు. అంతగా చేపలపై ఇష్టం పెరిగిపోయింది వారికి.
ఓ
ఆ రోజు ఆ పక్షిని ఆపలేకపోయారు. కాని అప్పట్నుంచి అప్రమత్తంగా ఉండసాగారు. ఆఖరికి వారి ధ్యాసంతా ధ్యానం కంటే కూడా అధికంగా పక్షులపై కేంద్రీకరించారు.
ఆగు! ఇదే క్షణం నీ వేళ్లతో పట్టుకున్న చేపని వదిలే. నువ్వు చేపని ఆహారం చేసుకోకూడదు పక్షిరాజా.
ఇది విధి విధానం యొక్క నియమం కదా ఋషివర్య. ఒకవేళ నేను ఆహారంగా చేసుకోకపోతే మరో పక్షి చేసుకుంటుంది. నేను నా ఆనందానికి కానీ ప్రతీకారం కోసం కానీ వీటి ప్రాణాలు తీయడం లేదు. ఇది కేవలం నా భోజనం, కానీ ఇది నా తపోస్థానం. నువ్విక్కడ వేటాడుతూ నా ధ్యానాన్ని భంగం చేయకూడదు పక్షిరాజా. ఒకవేళ మీ కోరిక అదే అయితే ఇక మీదట నేనిక్కడికి రాను. నువ్వు చేపని ఆహారం చేసుకోకూడదు పక్షిరాజా. ఇది విధి విధానం యొక్క నియమం కదా ఋషివర్య. ఒకవేళ నేను ఆహారంగా చేసుకోకపోతే మరో పక్షి చేసుకుంటుంది. నేను నా ఆనందానికి కానీ ప్రతీకారం కోసం కానీ వీటి ప్రాణాలు తీయడం లేదు. ఇది కేవలం నా భోజనం, కానీ ఇది నా తపోస్థానం. నువ్విక్కడ వేటాడుతూ నా ధ్యానాన్ని భంగం చేయకూడదు పక్షిరాజా. ఒకవేళ మీ కోరిక అదే అయితే ఇక మీదట నేనిక్కడికి రాను. కానీ ఇవాళ ఈ చేప నా ఆహారంగా పట్టుబడింది. నేను మాటిస్తున్నాను ఋషివర్య, ఈ స్థలంలో ఇది నా ఆఖరి వేట. ఇవాల్టి నుండి నువ్వు బృందావనం పరిసరాల్లో ఎగిరినా కూడా నువ్వు లక్ష ముక్కలుగా అయ్యి మృత్యు పాలవుతావు పక్షిరాజా. ఇదే నా శాపం.
ఆ కారణంగా మా అన్నగారు శేషనాగుల సలహా ప్రకారం నేనిక్కడికి వచ్చేశాను. కానీ నేను వేరే ఎక్కడికైనా వెళితే నా ప్రాణాలు మిగలవు స్వామి.
నిశ్చింతగా ఉండు కాళీ. ఇక మీదట గరుడు ఎలాంటి హాని తలపెట్టడు. ఇప్పుడు నీ పడగలపైన నా పాదాల ముద్రలున్నాయి కాళీ. అందువల్ల ఇక మీదట గరుడుడి వల్ల నీకెలాంటి ఆపద ఉండదు. నిశ్చింతగా నీ పరివారంతో పాటు లోతైన సముద్రంలోకి వెళ్ళిపో. ఇక సుఖంగా శాంతంగా నివసించు. కాని జాగ్రత్త, నిర్దోష జీవులకు హాని జరగకూడదు.
మీరు నాకు ప్రాణభిక్ష పెట్టారు స్వామి. ఈ కరుణకు మీకు కృతజ్ఞుణ్ణి. ఆదేశించండి, నేను మీకు ఏ విధంగా సేవ చేయగలను?
నీ జలక్షేత్రం నుంచి ఒక కోటి పుష్పాలు తీసుకునే అనుమతి నాకివ్వు కాళీ. ఇదే నాకు సేవ.
స్వామి, ఇది నా సౌభాగ్యం స్వామి. ఒక కోటి కావాల్సిన చోట మేం మూడు కోట్ల పుష్పాలు తీసుకువచ్చాము స్వామి.
నేను నీ సేవాభావానికి ప్రసన్నుడనయ్యాను కాళింది.
రమణక ద్వీపానికి వెళ్ళిపో. దానివల్ల నీ కారణంగా ఎప్పుడు కూడా ఎలాంటి ఏ నిర్దోషి జీవికి హాని జరగకూడదు. అలాగే నీ విషం ఈ యమునా నది జలాన్ని దూషితం కాకుండా చూడాలి. నిన్ను ఆశీర్వదిస్తాను. ఇవాళ ఇక్కడ నేను ఇచ్చినటువంటి ఈ ఆదేశాన్ని ఏ భక్తుడు స్మరించినా, అలాగే ప్రాతకాలాన సంధ్యా సమయాన దీన్ని ఉచ్చరించినా వారికి ఎలాంటి సంకట ద్వారం ఇబ్బంది పెట్టదు. ఇక మీదట్నుంచి ఈ స్థలం కాళింది కోనేరుగా ఖ్యాతి చెందుతుంది. ఇక్కడ ఎవరైతే స్నానం చేస్తారో, అలాగే దేవతలను ఇదే చోటు నుండి జలం యొక్క ప్రభావం చూసి సంతోషపడే భక్తుడు ఒకవేళ నన్ను స్మరిస్తూ తను స్వీకరించినట్లయితే తను చేసిన అన్ని పాపాల నుండి త్వరలో ముక్తి పొందగలుగుతాడు.
నాకు రాత్రుళ్ళు నిద్ర లేకుండా చేసి వారు వనంలో ఆనందిస్తున్నారా? కాని నేను వాళ్ల ఈ ఆనందాన్ని మృత్యువు కబంధ హస్తాలుగా మార్చేస్తాను. ఈ పూర్ణిమ రాత్రిని అమావాస్య రాత్రిగా మార్చేస్తాను. ఎన్నటికీ అంతం కాని అమావాస్య.